గుర్రం జాషువా గారు వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్, వర్ధిల్లాలి. ఈరోజు చరిత్రకారుడు, కవి, సాహిత్యవేత్త, అభ్యుదయవాది, అణగారిన వర్గాలలో అనుభవిస్తున్న కుల వివక్షత మీద, అంటరానితనం మీద తన సాహిత్యంతో, తన మేధస్సుతో ఉర్రూతలూగించిన మేధావి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కేంద్ర కార్యాలయంలో వారికి నివాళులర్పించడం కోసం అందరూ సమావేశం అయ్యటం జరిగింది. వారు అనుభవించిన కుల వివక్షత, స్వయం పాఠం, ఎంతో వేదనతో వారు రాసిన గబ్బిలం ఓ చరిత్రాత్మకమైన కావ్యం. దానిలోనే తన భావాలన్నింటినీ చెప్పాడు. ఎందుకు గబ్బిలంతో పోల్చుకున్నాడు, దాని వెనకాలన్న మర్మాలన్నీ ఈ సమాజానికి తెలియపరచడంలో, దాన్ని గేయ రూపంలో కూడా మార్చి పద్యాల రూపంలో బహుముఖంగా దాన్ని ప్రాచుర్యం పొందిన చరిత్రను మనం చూసాం. అలాంటి మహానుభావుని జ్ఞాపకం చేసుకోవటం, మరి ఈ రోజున ఈ సభ్య సమాజంలో వివక్షత మా మీద, మా కులాల మీద ఈ అధికార పార్టీ ఏ విధంగా చూపిస్తుందనేది అనేక సందర్భాల్లో మేము చెప్తూ వస్తున్నాం. ఇప్పటికీ కూడా ఈ సమాజంలో మేము చదువుకోకూడదని, బల్లల మీద కూర్చోకూడదని, మా బిడ్డలకు మంచి యూనిఫామ్లు ఉండకూడదని, చదువుకునే పిల్లలు ఉండే స్కూళ్ళు ఇంకా నాసిరకంగా పూల ముళ్ళ పొదల్లో ఉండాలని చంద్రబాబు నాయుడు వారి యొక్క రాజకీయం మనం చూస్తూనే వచ్చాం. ఎందుకు చెబుతున్నామంటే, మున్నెన్నడూ లేని విధంగా విద్యారంగాన్ని పట్టించుకున్న మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న సమసమాజం, ఆ సమసమాజం స్థాపన కోసం విద్య ఎంత అవసరమో అని వారు చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా పాటించిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో తీసుకురాబడిన సంస్కరణలు, ఆ సంస్కరణలలో అంతర్భాగం ఈ రోజున మనం మన సజీవ సాక్ష్యం మా సోదరుడు ఆదిమూలపు సురేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఎన్ని విప్లవాత్మకమైన నాడు నేడు కార్యక్రమం వేలాది కోట్ల రూపాయలు ఎస్సీలు పిల్లలు చదువుకునే స్కూళ్లను బాగుపరిచిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంటే, ఎస్సీల్లో పుట్టాలా అని ఎవరైనా కోరుకుంటారా అన్న చంద్రబాబు నాయుడిని మేము ఎలా భరించగలుగుతాం, ఎలా తీసుకోవాలి? ఈరోజు